హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ and me true feelings and near ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుందని చూద్దాం. ఇది ఒక general, collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ నాది స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ crystals, Gem stones, rudraksha లు, pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అసలు? టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. చాలామందికి నో కమ్యూనికేషన్ అనమాట. ఇక్కడ నో కమ్యూనికేషన్లో ఉన్నారు. And Ace of Pentacles, financial opportunity ఏదో రాబోతుంది మీ పర్సన్కి. ఫైనాన్షియల్ డెట్స్ అన్నీ క్లియర్ అవ్వబోతున్నాయి. And Seven of Swords, betrayal. ఒక రిలేషన్ ఏదో ఎండ్ అయింది తన లైఫ్లో, వద్దు అనుకుంటున్నారు. ఒక రిలేషన్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. ఆ రిలేషన్ టాక్సిక్ రిలేషన్ అని తెలుసుకుని ఆ రిలేషన్ వదిలేసుకుంటున్నారు. అండ్ ఒక హానెస్ట్ కమ్యూనికేషన్, డీప్ కమ్యూనికేషన్ ఏదో చేయబోతున్నారు. మేబీ మీతో అయి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ the థర్డ్ పార్టీతో అయి ఉండొచ్చు. ఈ కాన్వర్సేషన్లో అవేకనింగ్ అనేది జరుగుతుంది మీ పర్సన్కి. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్, ఇది మిమ్మల్ని మీట్ అవ్వడానికి రావాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్ విత్ ఫుల్ ఎనర్జీస్. ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మేబీ అది మీతోనే అయి ఉండొచ్చు. ఎందుకు అంటే ఇక్కడ ఆల్రెడీ ఒక రిలేషన్ని వదిలేయాలి అని అనుకుంటున్నారు. చాలా పెయిన్లో ఉన్నారు. పెయిన్ఫుల్ ఎండింగ్స్ అయితే జరిగాయి. ప్రెజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ అలా ఉంది. ఎస్, హర్మిట్ మోడ్లో ఉన్నారు. లోన్లీనెస్, ఎలోన్గా ఆలోచిస్తున్నారు. And no communication. ఈ నో కమ్యూనికేషన్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య, అండ్ కొంతమంది విషయంలో మీకు అండ్ మీ పర్సన్కి మధ్య కూడా కమ్యూనికేషన్ లేదు. ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు మీ ఎనర్జీస్ ఏంటి అనేది చూద్దాం.
మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. ఒక abundant person, nurturing, caring person and independent nature మీది. ఇండిపెండెంట్ పర్సన్, అబండెన్స్ ఇవన్నీ ఉన్నాయి. గివింగ్ నేచర్ మీ దగ్గర ఉంది మెయిన్ థింగ్. అండ్ మూన్, ఈ మూన్ కార్డ్ మీకు కొన్ని సీక్రెట్స్ ఇంకా మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్ మీకు చెప్పకుండా. సో ఆ సీక్రెట్స్ అన్నీ కూడా రివీల్ చేస్తారు త్వరలో విత్ ఎంపరర్ ఎనర్జీ. ఒక ఎంపరర్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీ పర్సన్. మీరు సొసైటీలో మీరు ఒక మంచి పేరున్న పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, మీతో రిలేషన్ ఉంటే అంటే మీ పక్కన నించోడానికి చాలా ఆశపడుతున్నారనమాట. అంటే మీలాంటి ఒక మంచి పర్సన్కి సోల్మేట్గానో లైఫ్ పార్ట్నర్గానో ఉంటే చాలు ఈ లైఫ్కి, అంతకంటే ఏం అవసరం లేదు అన్న ఫీలింగ్లో ఉన్నారు. అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ కూడా మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్. ఒక అథారిటీ ఫిగర్లాగా ఎనర్జీస్ వస్తున్నాయి మీ పర్సన్ నుండి. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఈ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కూడా మనకి మీ పర్సన్ కొంచెం ఇంకా ట్రబుల్స్ ఇంకా ఉన్నాయి తన లైఫ్లో. పెయిన్ఫుల్ ఎండింగ్స్, ఆ ట్రామా ఇవన్నీ కూడా త్వరలో మర్చిపోబోతున్నారు. బట్ ఇంకా అవి ఆ పెయిన్ఫుల్ ఎండింగ్స్, టాక్సిక్ రిలేషన్స్ అవన్నీ గుర్తొచ్చి ఇంకా చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ సడన్ చేంజ్ అయితే కోరుకుంటున్నారు. ఆ పెయిన్ నుంచి సడన్గా బయటకు వచ్చేస్తే బాగుండేది అన్నట్టు ఉంది మీ పర్సన్కి. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా మీకు ఇది కూడా ఒక సడన్ చేంజ్, ఒక న్యూ సైకిల్ అయితే బిగిన్ అవబోతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీ పర్సన్ లైఫ్లో కూడా ఒక న్యూ సైకిల్, మీకు కూడా ఒక న్యూ సైకిల్ బిగిన్ అవ్వబోతుంది. అంటే ఇక్కడ ఏంటంటే మీరు వీడియో చూస్తున్న వాళ్ళలో ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ నుండి చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. రిలేషన్షిప్ వైజ్ అవనివ్వండి, ఫైనాన్షియల్గా అవనివ్వండి, ఏదైనా కూడా. అండ్ ఆ పెయిన్ఫుల్ ఎండింగ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇక ముందు చూడరు మీ లైఫ్లో. మీ ఫ్యూచర్ కూడా చాలా బ్రైట్గా ఉండబోతుంది. ప్రజెంట్ ఒక రఫ్ ఫేస్ అయితే నడుస్తుంది మీ లైఫ్లో అండ్ మీ పర్సన్ లైఫ్లో. Ten of wands, knight of wands again ఒక టాక్సిక్ ఎనర్జీ అండ్ ఇది ఒక ప్యాషనేట్ ఎనర్జీ. ఈ ఎనర్జీ ఎవరిది అని అంటే మీ పర్సన్ అండ్ మీకు మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఎనర్జీ. ఓకే, ఈ ఎనర్జీ మీ పర్సన్ని కొన్ని రోజుల్లో టచ్ చేసి మళ్ళీ మీ పర్సన్తో గొడవ పెట్టుకొని ఇంకా ఏదైనా ఫైనాన్షియల్గా మీ పర్సన్ని యూజ్ చేసుకోవాలని చూసి వెళ్ళిపోవాలి, మళ్ళీ వెళ్ళిపోతారు ఈ toxic energy. This is third party. Okay, మీ పర్సన్కి కూడా తెలుసు ఇది లైఫ్ లాంగ్ ఉండే రిలేషన్ అయితే కాదు అని మీ పర్సన్కి కూడా తెలిసిపోయింది. సో చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయబోతున్నారు ఈసారి థర్డ్ పార్టీని. Okay, yes, third party. Queen of Pentacles energy, ఇది మీ energy. Independent and abundant person. Financially చాలా మీరు చిన్నప్పటి నుంచి కూడా చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, అందుకే అసలు మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడు రావు. చారియట్ కార్డ్ మీ రిలేషన్షిప్లో మూమెంట్ అనేది కనబడబోతుంది. నెక్స్ట్ అంటే ఆఫ్టర్ 15th చాలామంది వాళ్ళ రిలేషన్షిప్లో మూమెంట్స్ చూస్తారు, ప్రోగ్రెస్ చూస్తారు. ఓకే, ఇప్పటి వరకు స్టక్ ఎనర్జీలో ఉన్న పర్సన్ ఇప్పుడు మీకు కొంతమంది ప్రపోజల్ వస్తాయి అటు నుంచి, కొంతమందికి డైరెక్ట్గా మ్యారేజెస్ సెటిల్ అవుతాయి, కొంతమందికి మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా సెపరేషన్లో ఉన్నారు, వాళ్ళు కూడా మళ్ళీ reunion అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి చాలామందికి. And two of swords energy, మీ ముందు అండ్ మీ పర్సన్ ముందు కూడా టూ వేస్ అయితే ఉన్నాయి. రిలేషన్షిప్ వైజ్ అయ్యి ఉండొచ్చు, లేదా opportunities, job opportunities, financial opportunities, ఇలాంటివి ఏదైనా కూడా టూ థింగ్స్ ఉన్నాయి. ఆ టూ ఆప్షన్స్ మధ్య మీరు ఇంకా జగలవుతున్నారు. బట్ మీరు వరి అవ్వాల్సింది ఏం లేదు, మీరు ఒక సన్ ఎనర్జీలో ఉన్నారు అండ్ మీ పర్సన్ కూడా ఇదే ఎనర్జీలో ఉన్నారు, సన్. సో బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు మీరు విదిన్ నెక్స్ట్ 3 to 1 year లోపు. మీది మేనిఫెస్టేషన్ కూడా కంప్లీట్ అవుతుంది, ఫుల్ఫిల్ అవుతాయి మీ డ్రీమ్స్ అన్నీ, అండ్ ఒక న్యూ బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు. బట్ ఇప్పుడు మీరు స్లీప్లెస్ నైట్స్ అయితే చూస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా సేమ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకు అని అంటే మీ పర్సన్ తను చేసుకున్న రాంగ్ చాయిస్ వల్ల తన లైఫ్ మొత్తం స్టక్ అయిపోయింది అని తను ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు మీ హ్యాపీనెస్ అండ్ మీ లైఫ్ మొత్తం మీ పర్సన్ మీద డిపెండ్ అవ్వకుండా మీ పర్సన్ ఏం చేస్తున్నారు, థర్డ్ పార్టీ మీద డిపెండ్ అయినట్టు చూపిస్తున్నారు ఇక్కడ మీకు. అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ చీట్ చేసి వెళ్ళిపోతే ఆ ట్రామాలోకి మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. అంటే తను హ్యాపీగా లేరు ఇప్పుడు. తను హ్యాపీగా లేకపోతే మీకు కూడా హ్యాపీనెస్ అనేది ఇవ్వలేరు. సో అలా మీరు ఫీల్ అవుతున్నారు. మీ హ్యాపీనెస్ మీ పర్సన్ మీద డిపెండ్ అయ్యలేదు, థర్డ్ పార్టీ మీద డిపెండ్ అయింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో మీరు కూడా నైట్ టైం చాలా సఫర్ అవుతున్నారు ఇవన్నీ గుర్తు చేసుకుని. And page of wands again communication. Yes, మీది ఒక soulmate connection, two of cups, past life connection and soulmate connection. Last 3-4 births నుండి మీరు లైఫ్ షేర్ చేసుకున్నారు యాజ్ లైఫ్ పార్ట్నర్స్. ఎస్, ఇది మీ పర్సన్కున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఇవి. ఓకే, ఒకటి ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఒకటి థర్డ్ పార్టీ ప్రాబ్లం, అండ్ ఇంకొకటి మీ పర్సన్కి ఎడిక్షన్స్ కూడా ఉండేవి పాస్ట్లో. ఆ ఎడిక్షన్స్ అన్నీ కూడా ఇప్పుడు వదిలేశారు. ఓకే, ఇప్పుడు ఒక క్లీన్ స్లేట్ లాగా మీ ముందుకి రాబోతున్నారు. ఓకే, ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లాగా, కింగ్ ఆఫ్ పెంటికల్స్ లా రాబోతున్నారు. మిమ్మల్ని మీ ఎనర్జీకి మ్యాచ్ అవ్వాలి అని అంటే మీది క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ, ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉంటేనే మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వగలరు. ఓకే, మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండగలరు. సో ఈ పొజిషన్ రావడం కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఫైనాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా లిమిట్స్లో ఉంటున్నారు, బౌండరీస్లో, తన బౌండరీస్లో తను ఉంటున్నారు, తన సెల్ఫ్ కేర్ కూడా చూసుకుంటున్నారు. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఒక మెంటల్ క్లారిటీ రాబోతుంది, ఒక చాలా డిసిప్లిన్డ్ మెంటాలిటీ మీ పర్సన్ది. ఓకే, మెంటల్ క్లారిటీ ఇస్తారు అబౌట్ మీ రిలేషన్షిప్. అండ్ ఈ స్టక్ ఎనర్జీలో ఉన్న మీ రిలేషన్షిప్ని స్టార్ ఎనర్జీలోకి తీసుకెళ్తారు. ఓకే, సో నియర్ ఫ్యూచర్లో ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంది మీకు. నియర్ ఫ్యూచర్లో ఒక బ్రైట్ మ్యారీడ్ లైఫ్ అనేది చూస్తారు చాలామంది. బట్ ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న వాళ్ళు reunion చూస్తారు. అండ్ ప్రపోజల్ కోసం వెయిట్ చేస్తుంటారు చాలామంది. ఆ ప్రపోజల్స్ కూడా చాలామందికి రాబోతున్నాయి. ఓకే, సో ఇక్కడ ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అని అంటే, ఇక్కడ స్టక్ అయి ఉన్న మీ పర్సన్, ఇప్పటి వరకు స్టక్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ ఇప్పుడు ప్రోగ్రెస్ అయితే తీసుకురాబోతున్నారు మీ లైఫ్లోకి. ఓకే, మూమెంట్ అనేది చూస్తారు, మీ రిలేషన్షిప్ కాస్త ముందుకెళ్తుంది. And with king of pentacles energy మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీది ఒక queen of pentacles energy. Okay, ఈ ఎనర్జీని మీట్ అవుతారు త్వరలో. <coughs> సారీ, సో త్వరలో మీకు reunion అనేది కూడా జరగబోతుంది, reunion ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి. Okay, yes, four of wands, me wishes అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. మ్యారేజ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి మ్యారేజెస్, Reunion, divine connection. 1111 card అంటారు దీన్ని. Four of Wands, wish fulfilment card. ఇది కూడా ఒక marriage card, family card. Okay, so మీరు ఎక్స్పెక్ట్ చేసేది త్వరలోనే జరగబోతుంది, నియర్ ఫ్యూచర్లోనే. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. ఇక్కడ ఈ రీడింగ్ అన్ని రాసుల వాళ్ళకి కొన్ని కొన్ని పాయింట్స్ రెజొనేట్ అవుతాయి, అన్నీ అవ్వవు. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి తప్పకుండా, అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో 2222 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, and Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.